జరిగింది. కాబట్టి రూరల్ నియోజకవర్గంలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు రూరల్ నియోజకవర్గంలో 9 సంవత్సరాలు ఆయన ఎమ్మెల్యేగా ఉండి ఆయన ఏం చేశారు అనేది ప్రతి ఒక్కరు ఈ రోజు చెప్తారు. దాని తర్వాత 9 నెలలు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఇన్ఛార్జ్ గా ఉన్నప్పుడు ఈ 9 నెలల్లో 150 కోట్ల అభివృద్ధి రూరల్ నియోజకవర్గంలో జరిగింది. ఇదే 9 ఏళ్లు రూరల్ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పనిచేసి ఉంటే ఎంత అభివృద్ధి చెందేదో ఒక్కసారి మీరే ఆలోచించండి. ఆ యొక్క నియోజకవర్గంలో ఎన్ని అభివృద్ధి పనులు చేశారు, ఆ అభివృద్ధి పనుల ద్వారా ఎంత మందికి ఉపాధి కలిగింది, ఎంత అభివృద్ధి చెందింది ఆ నియోజకవర్గం అనేది ముఖ్యం. ఒక ఎమ్మెల్యే అందుబాటులో ఉన్నాడా లేదా అనేది ఇది పాతకాలపు పద్ధతి అన్నమాట.
వైఎస్ఆర్సీపీ ప్రభుత్వము దీన్ని చేయకుండా ఆపివేస్తే మొట్టమొదటి ఎమ్మెల్యే నెల్లూరు చరిత్రలో మొట్టమొదటి ఎమ్మెల్యే ఎవరైనా బారాషహీద్ దర్గా గురించి మాట్లాడినారంటే అది కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా ముస్లిం సోదరులకు నేను తెలియజేస్తున్నాను. సోదరులారా, nellore rural నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ముస్లిం సోదరుడు ఒక్కసారి ఆలోచించండి. ఆయన గెలిచిన తర్వాత కూడా ప్రతిరోజు అందుబాటులో ఉంటూ మసీదులకు ఏమన్నా ఇబ్బంది వచ్చి మరమ్మతులు చేయాలంటే, అదేవిధంగా శ్మశానాలు ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు శ్మశానం కోసం ముస్లిం సోదరులు వస్తే ప్రతిపక్షంలో ఉండి కూడా ఆయన ఆ యొక్క ముస్లింల శ్మశానం కోసం పోరాటం చేసి ఆ యొక్క శ్మశాన స్థలాన్ని వాళ్ళకి ఇప్పించినటువంటి ఘనత కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిది. శక్తి వంచన లేకుండా ఏ మసీద్ అయినా కానివ్వండి, ఏ దర్గా అయినా కానివ్వండి, ఏ గుడి అయినా, ఏ చర్చి అయినా అన్నా మాకు ఈ అవసరం ఉంది అని చెప్తే ఆయన స్తోమత మేరకు సహాయం చేసినటువంటి ఏకైక నాయకుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అని చెప్పి కూడా ఈ సందర్భం గుర్తు చేస్తున్నాను సోదరులారా. రోజు పబ్లిసిటీ కోసం ఆ రోడ్డు వేస్తున్నాము, ఈ రోడ్డు వేస్తున్నాము అని చెప్పి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు బారా షహీద్ దర్గా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మీరు nellore rural ఇన్ఛార్జ్గా ఉన్నారు. అప్పుడు శంకుస్థాపన చేసినటువంటి బారాషహీద్ దర్గా పనులు అనివార్య కారణాల వల్ల ఆగిపోతే ఆ తర్వాత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చినప్పుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఈ పనులు ఆగిపోయినాయి, రాజకీయాలకు అతీతంగా ఈ పనుల నిర్మాణాలు నేను పూర్తి చేయాలా, ఇది నా బాధ్యత అని చెప్పి ఒక అద్భుతమైన ఈద్గా కట్టించి అదేవిధంగా దర్గా ముఖద్వారాల కోసం ఆయన శక్తి వంచన లేకుండా పోరాటం చేసినటువంటి సందర్భం మనం చూసాం. అభివృద్ధి అంటేనే ఆదాల అని చెప్పి ప్రతిరోజు మీరు ప్రగల్భాలు పలుకుతున్నారు. బారా షహీద్ దర్గా మీకు కనిపించలేదా అని చెప్పి ఈ రోజు మేము మీకు ప్రశ్నిస్తున్నాము. ఆ బారా షహీద్ దర్గా మొండి గోడలు కనిపిస్తా ఉన్నాయి. ముస్లింల గురించి శ్రీధర్ అన్నకుండే చిత్తశుద్ధి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి ఉందా? ముస్లింల కోసం శ్రీధర్ అన్న చేసినటువంటి సేవలు ఏ రోజైనా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు చేశారా అని చెప్పి సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాము.